కారణం ఇలాగ ఇక్కడ ఎవరు రాకండి ఇదట తప్పు ఏం పేరు ఇక్కడ పొడిచారా అది ఏగండి ఇరే ఆ లైట్ లేదు కొట్టారా ఇక్కడ ఇంకా ఇంకా కుట్లు కుట్లు తీసి ఎన్నో తారీఖు జరిగింది ఇది ఐదు అంటే కరెంట్ లేదు సరే నేను హర్ష్ కుమార్ మీకేమి లేకుండా చూసుకుంటాను అండి కన్ను కూడా అలాగే ఉంది ಅಜಯ್ ಅಜಯ ಅಕ್ಕ ಸರಿ ಅ ಸರಿ ಕರೆಂಟ್ ಕಾರ್ ವರ್ಮ ಅಂದ್ರೂ ಚೆಕ್ ಇಡೀ ಅಮ್ಮ ಎನಕಾಲ ತಲುಪ್ತಿ ಅಮ್ಮ ಪಡಕ నువ్వు ఇలా పడుకుంటేనే మాకు ఏం కనబడదు పడుకుంటేనే మాకు తెలుస్తుంది ఒకసారి రాసు పడుకోవాదు అలా ఎంతమంది కొట్టారు ముప్పై నలభై మంది కొట్టారు సంబంధం ఏం లేదు గుంజానికి కొట్టారు రేషన్కి వెళ్ళిన వాడిని కొట్టారు అంటే ఎస్సీలని బట్టి చెప్పే కొట్టారు అంతే అంతేనా సరే జాత అమ్మ నేను ఎస్సీ కమిషన్ రాస్తాను. మరి నీ పేరు నేను వచ్చానంటే అందరికీ న్యాయంగా వెళ్తాను ఎందుకు అలా తంగార పడతా నేను పంపిస్తాను. ఆ రొచ్చినా 7 గా లేసార్ సార్. సక్షన ఏయ్ ఎస్ఎస్టి ఓకే నమస్కారం ఈ రోజున ఈ దానగూడెంలో ఉన్నాను నేను దానగూడెం సర్పంచ్ గారు ఉన్నారు సర్పంచ్ కైకలూరు సర్పంచ్ గారు ఉన్నారు మేరీ నవరత్న కుమారి గారు బాధితులు అజయ్ తండ్రి శ్రీనివాస్ ఉన్నాడు అలాగే దినేష్ తండ్రి రజనీ తల్లిదండ్రులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు వీళ్ళని గణేష్ నిమజ్జనం దగ్గరికి ఊరేగింపు జరుగుతూ ఉంటే ఇద్దరు పిల్లలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది రేషన్ కోసమని వెళ్ళారు ఊరేగింపు కూడా కాదు ఎవరు దినేశును అజయ్ అటువంటిది వాళ్ళద్దరు అక్కడ కొట్టారు అజయ్ ఏమో ఏకంగా కత్తితో పొట్ట మీద చీరేశారు దినేష్నేమో తలకే పగలు కొట్టారు ఇప్పటికీ కూడా ఇళ్లల్లోనే ఉన్నారు దాని తర్వాత వీళ్ళందరూ వెళ్ళి అడడానికి వెళ్ళేవాడికి పెద్ద మూకుమ్మడిగా ఈ గ్రామం మీద దాడి చేయడానికి వచ్చారు పైగా ఈవిడు సర్పంచ్ తెలుగుదేశానికి సంబంధించిన ఆవిడ కానీ ఇక్కడ పెత్తనం ఎవరిదంటే ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే పెత్తనం ఎవరిదంటే జనసేన పోనీ జనసేన వాళ్ళు అందరికీ మరి న్యాయంగా ఉన్నట్లయితే బాగానే ఉండిపోయింది కానీ ఆ కొల్లి వరప్రసాద్ వర బాబీ అన్న అతను చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ దాడి జరగడానికి ప్రధాన కారణం అతనే అతన్ని ఇప్పుడు దాకా పోలీసులు అరెస్ట్ చేయలేదు ఇప్పుడు ఆ నైట్ అంతా కూడా ఇప్పుడు అజయ్ని కానీ లేకపోతే దినేష్ని కానీ పొలం జట్లంటే హాస్పిటల్కి తీసుకెళ్సిన పరిస్థితి చుట్టూ కాసి చుట్టూ కాసేసి హాస్పిటల్ కూడా తీసుకోకుండా చంపేయడానికి కూడా ప్రయత్నించారు దీని అంతటికీ రింగ్ లీడర్ ఎవరంటే ఈ కొల్లి బాబి అన్న అతను ఇతన్ని ఇప్పటిదాకా పోలీసులు అరెస్ట్ చేయకుండా అతన్ని ముద్దాయి ఎనిమిదో నెంబర్ కింద పెట్టారు ఫస్ట్ ముద్దాయి అతనే అని చెప్పి గ్రామం అంతా చెప్తా ఉన్నారు అతనే చేయిస్తాడు అతని వల్లే జరిగిందని కానీ ఇప్పుడు దాకా అరెస్ట్ చేయించలేదు పైగా తెలుగుదేశం సర్పంచ్ చెక్ పవర్ తీయించేశారు ఎస్సీ అని ఆమెను సస్పెండ్ కూడా చేయించారు ఎస్సీ అని అధికార పార్టీలో ఉన్నా కానీ మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే మరి తెలుగుదేశం నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు లోకేష్ మరి మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీకు ఒకసారి ఆలోచించుకోండి మీ పార్టీ వాళ్ళు అనే కార్యకర్తలనే మీ పార్టీకి ఐలియన్స్ పార్టీ వచ్చి కొడతా ఉండి వాళ్ళ మీద ఇచ్చేస్తుందంటే మరి మీరు ఏమీ చేతకాలలోకి ఉన్నారంటే మరి దీన్ని బట్టి మీ పరిస్థితి అర్థమవుతుంది ఈ దానగూడంలో పరిస్థితులు ఏమి బాగాలేవు పైగా వీళ్ళందరూ న్యాయం కోసం రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేస్తే అనవసరంగా డీఎస్పి చార్జ్ చేసి గ్రామస్తులందరినీ కొట్టాడట ఆ డీఎస్పీ మీద కూడా చర్యలు తీసుకోవాలి రెండు రోజుల్లో ఈ బాబీ అన్న అతన్ని అరెస్ట్ చేసి చూపించాలి లేదంటే మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంది అంతేకాకుండా ఎవరైతే దెబ్బలు తిన్నారో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్లను మటుకు కూడా ఇప్పించండి నేను సబ్ కలెక్టర్కి చెప్తా ఉన్నాను ఈ ఈ కైకలూరుకి సంబంధించిన సబ్ కలెక్టర్కి డిఎస్పీకి మీరు ఎస్జిఎస్టీ కేసులు పెట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో దాని దెబ్బలు తగ్గట్టుగా ఉంటాయి కొన్ని అవన్నీ కూడా వెంటనే ఇప్పించండి రేషను ఇళ్ల స్థలం ఇవన్నీ కూడా ఇప్పించండి తర్వాత ఒక ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ కూడా ఇప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఇమీడియట్గా ఇప్పించండి మీరు ఇవన్నీ చేయకపోతే మటుకు మళ్ళీ వస్తాను నేను ఈసారి వచ్చానంటే మటుకు నేను ఈసారి మంది మారబడంతో వస్తాను ఇప్పుడు చెప్పకుండా వచ్చాను వాళ్ళకి చెప్పి వస్తాను కాబట్టి ఇటు ఇటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి ఇక్కడ జరిగితే మటుకు సాధించేదే లేదు దళితుల మీద ఎవరైనా చెయ్యేసి ఇటువంటి పరిస్థితులు తీసుకొస్తే మటుకు ఊరుకునేదే లేదు మనం అందరం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి అది మా అభిమతం ఎస్సీలైనా కాపులైనా రాజులైనా దళితులైనా ఎవరైనా సరే అందరం కలిసి ఉండాలి అంతేగాని ఈ కులాల పేరు మీదతో దాడులు చేయడం ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నది మేము సహించాం ఈసారి అటువంటి పరిస్థితులు వస్తే మటుకు వీళ్ళు కూడా కూడా రెడీగానే ఉంటారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి ఏదో రాధా రంగ మిత్రమండలి అన్నవాళ్ళు ఇవన్నీ చేస్తున్నారని కూడా ఇక్కడ మా దృష్టికి వచ్చింది మీరు అటువంటివి చేయకండి మీరు కానీ అటువంటివి చేశారంటే మున్ముందు మీరు పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇమీడియట్గా ఈ దోషుల ఈ దెబ్బలు తిన్న కుటుంబాలకి సర్పంచ్ గారికి అందరికీ న్యాయం చేయమని కోరుతా ఉన్నాను సాంక్లో చిన్న